ఒక తెలుగు దినపత్రిక ప్రకారం ఎక్విటీ ఫండ్స్ ఈక్విటీ ఫండ్లలోకి నిధులే నిధులు. స్టాక్ మార్కెట్లలో ఊగిసలాటలు కనిపిస్తున్న మ్యూచువల్ ఫండ్ సంస్థలు అందజేస్తున్న ఈక్విటీ పథకాల్లోకి మాత్రం నిధుల ప్రవాహం తగ్గలేదు. ముంబై స్టాక్ మార్కెట్లలో ఊగిసలాటలు కనిపిస్తున్న మ్యూచువల్ ఫండ్ సంస్థలు అందజేస్తున్న ఈక్విటీ పథకాల్లోకి మాత్రం నిధుల ప్రవాహం తగ్గలేదు. డిసెంబరులో నలభై ఒకటి వేల నూట యాభై ఆరు కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. నెలవారీగా చూస్తే ఇది పద్నాలుగు శాతం అధికం. స్మాల్, మిడ్ క్యాప్ పథకాల్లోకైతే రికార్డు స్థాయిలో పెట్టుబడులు వచ్చాయి. అంతలా ఇవి మదుపర్లను ఆకర్షించాయి. ఈ రెండు విభాగాల్లో నష్టభయం ఉన్నా సరే మదుపర్లు వెనకడుగు వేయలేదని పరిశ్రమ సంఘం యాంఫీ పేర్కొంది. డిసెంబరు ముప్పై ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు నాటికి మ్యూచువల్ ఫండ్ సంస్థల నిర్వహణలోని ఆస్తులు ఏయూఎం అరవై ఆరు పాయింట్ తొమ్మిది మూడు లక్ష రూపాయలు కోట్లుగా ఉన్నాయి. నవంబరు చివరిలోని అరవై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది లక్ష రూపాయలు కోట్లతో పోలిస్తే ఇవి అధికం. మార్క్ టు మార్కెట్ నష్టాలకు తోడు డెట్ పథకాల నుంచి ఒకటి పాయింట్ రెండు ఏడు లక్ష రూపాయలు కోట్ల మేర పెట్టుబడులు బయటకు వెళ్లడంతో ఏయూఎం తగ్గాయని యాంఫీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ వెంకట్ చలసాని పేర్కొన్నారు. క్రమానుగత పెట్టుబడుల పథకాల్లో సిప్ పెట్టుబడులు నవంబరుతో పోలిస్తే ఇరవై ఐదు వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయల నుంచి రూ ఇరవై ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లకు చేరుకున్నాయి. సిప్ నిర్వహణలోని ఆస్తులు పదమూడు పాయింట్ ఆరు మూడు లక్ష రూపాయలు కోట్లకు చేరుకున్నాయి. మొత్తం ఆస్తుల్లో ఇవి ఐదో వంతుకు సమానం. భవిష్యత్లోనూ ఈక్విటీ ఫండ్లలో ఆసక్తి కొనసాగుతుందని చలసాని అంచనా వేశారు. దీర్ఘకాలంలో మార్కెట్లపై ఉన్న విశ్వాసం వల్లే సిప్లకు ఆదరణ పెరుగుతోందన్నారు. గోల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్లలోకి వరుసగా ఏడో నెలా పెట్టుబడులు తగ్గి డిసెంబరులో రూ పాయింట్ ఆరు నాలుగు సున్నా కోట్లకు పరిమితమయ్యాయి. విభాగాల వారీగా పెట్టుబడులు రూ కోట్లలో విభాగం నవంబరు, డిసెంబరు. సెక్టోరల్, థీమాటిక్ పథకాలు ఏడు వేల ఆరు వందల యాభై ఎనిమిది, పదిహేను వేల మూడు వందల ముప్పై ఒకటి మిడ్ క్యాప్, నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై మూడు, ఐదు వేల తొంభై మూడు స్మాల్ క్యాప్, నాలుగు వేల నూట పన్నెండు, నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు లార్జ్, రెండు వేల ఐదు వందలు, రెండు వేల పది లార్జ్ మిడ్ క్యాప్, నాలుగు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది, మూడు వేల ఎనిమిది వందల పదకొండు ఫ్లెక్సీ క్యాప్, ఐదు వేల ఎనభై నాలుగు, నాలుగు వేల ఏడు వందల ముప్పై.